Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, current వైర్లు తగిలి ట్రాక్టర్ ట్రక్కులో వరిగడ్డి కట్టలన్నీ కాలిపోవడం జరిగింది. దురదృష్టవశాతం ఇలాంటి సంఘటనలు ఎప్పుడైనా ఎక్కడైనా జరిగితే ముందుగా ధైర్యం కోల్పోకుండా వీలైనంత తొందరగా ఇంజన్ని పై బిగించి ట్రాక్టర్ హైడ్రాలిక్ అనేది లేపాలి. లేదంటే డోర్లు టైర్లు కూడా కాలిపోతాయి. బహుశా ట్రక్కు ట్రాలీ కూడా మొత్తం కాలిపోవచ్చు. మనం హైడ్రాలిక్ లేపిన వలన కట్టలనేది డొంక మీద బండి ఉంటుంది కాబట్టి కట్టలు అనేది కింద పడిపోతూ ఉంటాయి. ఒకవేళ వెనక కర్రలు కానీ పడకుండా ఉంటే మనం హైడ్రాలిక్ లేపి ట్రాక్టర్ని గుద్దినా కూడా వెనక కర్రల సపోర్ట్ వల్ల మోపులు అనేది పడవు. దానివల్ల వరిగడ్డి కట్టలు అనేది మంటలు ఎక్కువగా వచ్చి మనం అమ్మిడికి పోలేని పరిస్థితి ఉంటుంది. వీలైనంత తొందరగా మంచి పెద్ద కర్ర తీసుకొని మోపుల్ని కర్రతో నెట్టి వెనక కర్రలను కూడా తాడు గట్టిగా లాగేస్తే ఆ సమయంలో గుర్తున్నా గుర్తు లేకపోయినా ముందుగా గమనించుకోవాలి మనం. ఇప్పుడు వెనక కర్రలు ఎప్పుడు పడిపోతాయో చుట్టలు కాబట్టి అన్నీ ఒకదానికొకటి దొలుకుట్ట దొలుకుట్ట అంతా వచ్చేస్తాయి. మనం కూడా ఉరిగడ్డి కానీ ఎండు సొప్ప కానీ చెనక్కాయ పొట్టు కానీ తాటాకు కానీ ఇలాంటి తోలేటప్పుడు డ్రైవరన్లు కానీ కూలీలు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వైర్లు ఉంటాయి. వైర్లు తగిలినప్పుడు ఒక్కరంత నిప్పు రాసుకుంటే ఇంకా మనం ఆపలేం, దాన్ని ఏమి చేయలేం. ముందుగానే ఆలోచించుకుంటూ ఆ వైర్లు కాడ వీలైనంత వరకు మంచి పెద్ద కర్ర కట్టి ఆ కర్రతో కానీ ఎత్తి జాగ్రత్తగా కొంచెం కొంచెం ముందుకు కానీ వచ్చినట్లయితే ఇలాంటి సంభాషణలో నుంచి మనం తప్పించుకోవచ్చు. ఈ ట్రాక్టర్కి 90 వరిగడ్డి కట్టలు అనేది తొక్కాం. బహుశా తీగలు డ్రైవర్ గమనించలేదు. అందువల్ల అనేది ఆ తీగల కిందకి రావడం వల్ల తీగలు రెండు దానికి రాసుకున్న వల్ల మంట సంభవించి అప్పటికప్పటికి వితిన్ సెకండ్లో మంట వచ్చేసింది. మేమందరం అక్కడే ఉండాం కాబట్టి వెంటనే హైడ్రాలిక్ ఎత్తి కట్టలని అన్నీ కిందకు తోసేసాము. ఒక 3 కట్టలు మాత్రం మిగిలినాయి. అవి ఇదిగో మనిషి కర్రతో అనేది నెట్టేసాము. ట్రక్కుకి ట్రాలీకి ఏం ఇబ్బంది లేదు. ఏదైనా మనం కరెంటు వైర్లు కాడ మాత్రం జర జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఇలాంటి సంఘటనలు అనేది జరుగుతాయి. దానివల్ల రైతన్నలకు కానీ అందరికీ చాలా బాధాకరమైన విషయం ఇది. కానీ మనకి మాత్రం దేవుడి ధర్మాన ఆ గోమాతల ధర్మాన ఏమీ కాలేదు. ట్రాక్టర్ ట్రక్కుకి ఏం కాలేదు. ఓన్లీ వరిగడ్డి కట్టల వరకే కాలాయి. అదేమి పెద్ద బాధాకరమైన విషయమేం కాదు. కానీ కొంచెం కట్టలు కాలిపోయినాయి కాబట్టి కొంచెం బాధగానే ఉంటుంది. ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే మనం బాధని ఓర్చుకోగలుగుతామో అప్పుడే మనకు సక్సెస్ అనేది ఉంటుందని ఆ ఒక్క పదాన్ని నేను బలంగా నమ్ముతాను. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.